శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి మంగళవారము, హ్యాపీ మంగళవారము. నేను కొలిసే ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. బెల్ బటన్ ప్రెస్ చేశాక ఆల్ అన్న బటన్ వచ్చింది, దాన్ని ప్రెస్ చేయండి, ఓకేనా? Thank you so much అండి. ఆదరించండి, అభిమానించండి. మనం ఇలా ఏంటి కొంచెం దగ్గుందండి, చెప్పానుగా మొన్న వాటర్ పొల్యూషన్ వలన కొంచెం గొంతు అదిగా ఉంది. దాంట్లో నిన్న మొన్న అన్ని మిరియాలు, పాలు, హాట్ వాటర్ అవన్నీ చేస్తే మంచిగా తగ్గిపోయి ఉందండి. నిన్న నేనేం చేశాను అంటే తగ్గిందని తగ్గేయకుండా ఉండకుండా టమాటా పచ్చడిలో పచ్చిమిరపకాయలు వేసుకొని తిన్నాను. నువ్వులు పచ్చిమిరపకాయలు వేసాను, మంచి మెడిసిన్ అయింది దానికి, మళ్ళీ పట్టుకుంది. ఈరోజు అయితే ఇంకా ఎక్కువ దగ్గు వస్తుంది, గొంతు అయితే చాలా నొప్పి కూడా ఉంది ఈరోజు, ఎందుకంటే దగ్గి దగ్గి ఒక రోజులో తగ్గిపోతుందిలేండి. ఇంకా ఏం చేద్దాం, మళ్ళీ పాలు మిరియాలు ఇలాంటివన్నీ తీసుకోవాలి తప్పదు. అయితే మనం ఫుల్ వీడియో చేయక చాలా రోజులు అవుతుంది కదండి. మీ ముందుకు రావట్లేను, మీ ముందు వంట చేయట్లేను, చాలా రోజులు అవుతుంది. వద్దు, మన వాళ్ళ ముందుకు రావాలి, వంట చేయాలి, నేనేం చేస్తున్నానో మన వాళ్ళకు చూపించాలి అనేది. మళ్ళీ ఈరోజు కొంచెం బాగులేకపోయినా, ఓపిక లేకపోయినా మీ అందరి ముందుకు ఇలాగ వచ్చాను, ఓకేనా? దగ్గు వస్తుంది ఈ మధ్య మధ్య, అంతే, అడ్జస్ట్ అయిపోండి ప్లీజ్. రెండు రోజులు గొంతులో కూడా తేడా ఉంది, ఆ తేడా కూడా ఒక రెండు రోజులు అడ్జస్ట్ అయిపోండి, ఎప్పటికైతే పోతుంది. మొన్నైతే ఒక్కరోజు చేస్తేనే పోయిందండి. ఈరోజు మన ఇంట్లో వంటలేటో చూద్దామా, పదండి వెళ్ళి కిచెన్లో కలుసుకుందాం, ఓకేనా? ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఇవి వచ్చేసి శనగపప్పు, పల్లీలు మీ అందరికి కనబడుతుంది కదా. ఒక ఎండు మిరపకాయ చూపించలేదు కదా మీకు, ఒక ఎండు మిరపకాయ, కొన్ని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కొన్ని వేసుకుందాం, ఇన్నొద్దు, ఎందుకంటే ఎండుమిరపకాయ వేసాక కారం అయిపోతుంది. ఉల్లిపాయలు అయితే మొత్తం వేసేద్దాం.
ఓకేనా? ఇవి బాగా ఏగనిచ్చుకుందాం, కలిపేసుకుందాం ఒకసారి. బాగా ఏగనిచ్చుకుందాం. చూసారుగా బాగా ఎర్రగా ఏగిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి కొంచెం కరివేపాకు, టమాటోస్, మూత పెట్టుకుందాం అండి, ఎందుకంటే టమాటాలు మగ్గాలి అందుకని. ఓకే అండి, మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్, ఇది ఖాళీ అల్లం పేస్టేనండి, మీ కనబడుతుంది కదా, ఖాళీ అల్లం పేస్టే.
అల్లం వేసాం కదా, కొంచెం సాల్ట్ వేసుకుందాం, బాగా మగ్గిపోతుంది. సాల్ట్ అండి, వాటికి ఇంకా ఎక్కువ వస్తుంది దగ్గు. కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం మగ్గనిద్దామండి. కొంచెం మూత పెట్టేసి మగ్గనిస్తే అల్లం వెల్లుల్లి పచ్చి వాసన మొత్తం పోవాలి. అందుకని మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనిద్దాం. బాగా మగ్గిపోయింది, టమాటాలు అన్నీ ఉడికిపోయినాయి. చూసారా, ఆయిల్ అంతా తేలిపోయింది. కొన్ని వాటర్ వేసుకుందాం. కొలతతో వేసుకుంటే వేసుకోండి, నేనైతే అందాజుగా పోసేస్తాను. నేను కొంచెం మెత్తగానే చేస్తాను, అందుకే కొంచెం వాటర్ పోసేస్తుంటాను అనమాట. ఇప్పుడు ఫుల్ పెట్టుకుందాం. అప్పటిదాకా స్లిమ్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి క్యారెట్ క్యారెట్ చిన్న చిన్న పీసు వేసుకొని తాలింపులు వేసుకోవచ్చు అండి. కానీ నాకు ఆ చిన్న చిన్న పీసులు ఇష్టం ఉండదు. అందుకని నేను ఏం చేస్తాను అంటే, చిన్నపిల్లలు కూడా కొంతమంది తినలేరు, చిన్న చిన్న పీసులు చేసి మనం వేసినాం అనుకో. అందుకే నేను ఏం చేస్తానంటే, ఈ క్యారెట్ ఉందిగా, ఇలాగా దీంతో ఉందిగా, తురిమే దాంతో తురిమేసుకుంటాను అనమాట. ఈజీ అండి, పెద్ద కష్టం ఏముండదు, ఈజీగా తురిమేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతుంది. చూసారా, ఇప్పుడు మీ ముందే నేను కెమెరా ఆఫ్ చేయకుండా మరీ చేస్తున్నాను. అంతే, క్యారెట్ తురిమేసేసుకుంటే కలర్ఫుల్గా కనబడుతుంది, తినడానికి ఇష్టంగా తినాలనిపిస్తుంది, టేస్ట్ హెల్త్ కూడా మంచిది అనమాట. చూసారుగా, ఇంకా ఎన్నైనా వేసుకోవచ్చు అండి, రెండైనా వేసి నేను రెండు వేద్దామని తీసాను, కానీ ఒకటి వేసాను. ఓకేనా, ఇంకా మూత పెట్టేసుకుందాం, కొంచెం మగ్గనిద్దాం. మూత పెట్టేసుకొని అలా వాటర్ మరగాలి. చూస్తున్నారుగా, వాటర్ అంతా మరుగుతుంది. మరుగుతున్నప్పుడే రవ్వ అండి, ఉప్మా రవ్వ. ఇది నేను వేయించి పెట్టుకుంటాను, ఎప్పుడు వేపేసి డబ్బాలో పెట్టుకుంటాను. ఎందుకంటే గబగబా ఉప్మా చేసుకునే టైం ఉంటుంది ఒక్కొక్కసారి మార్నింగ్ టైంలో. ఆ టైంలో తొందరగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. అందుకని నేను ఏం చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇంకా ఈ వాటర్లో వేసుకుని కలుపుకోవాలండి, ఉండలు లేకుండా ఇట్లా వేసుకుంటూనే కలుపుకోవాలి. ఇది త్వరగా ఉండగట్టుద్ది అనమాట, అందుకని అంతే సింపుల్. ఇంకా దగ్గరకు వచ్చుద్ది. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇంకా ఇది కొంచెం స్లిమ్లో పెట్టుకోండి, లేకపోతే అన్నీ వచ్చి బయట అంతా జిల్లుతాయి. అందులో నేను చిన్న కడాయిలో చేస్తున్నాను కదా, అందుకే స్లిమ్లో పెట్టాను. ఇందులో కొంచెం నెయ్యి, మీకు కనబడుతుందిగా నెయ్యి, కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇది దీంట్లో కలుపుకుంటే ఏంటంటే దీనికి ఉన్న నెయ్యి కూడా ఇందులోకి పోతుంది అన్నమాట. వేస్ట్ అవ్వకుండా చేసుకోవాలి కదా, అందుకని. ఇంక ఇది కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గనిద్దామండి. అంతే సింపుల్. ఇంకా ఉప్మా రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకొని చూసారుగా ఉప్మా ఆల్మోస్ట్ అయిపోతుంది. దీన్ని ఇక్కడ షిఫ్ట్ చేసుకుందాం, కొంచెం స్లిమ్లో పెట్టేసుకొని ఇది ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికించుకుందాం. స్లిమ్లో పెట్టేసుకోవాలి. దీనిపైన వచ్చేసి చింతపండు రసము, ఉట్టిదే చింతపండు రసం అండి అది. దాంట్లో వచ్చేసి టమాటోసు, ఇది వచ్చేసి కట్ అండి. కట్టు అంటే బొబ్బర్లు కానీ శనగలు కానీ పెసర్లు కానీ ఉలవలు కానీ ఉడకబెడితే వచ్చిన వాటర్ని కట్టు అని అంటాము. ఇది వచ్చేసి బొబ్బరి కట్టు, నిన్న బొబ్బర్లు ఉడకబెట్టాను నిన్న కోసము. ఆ కట్టు దీంట్లో కలుపుకుందాం. పండు రసం, కట్టు, టమాటాలు వేసాం కదండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి పసుపు, కట్టు నల్లగానే ఉంది, మా చింతపండు కూడా నల్లగానే ఉందండి, ఏమనుకోవద్దు. దా పసుపు వేసాం కదా, పసుపు తర్వాత సాల్ట్, సాల్ట్ తర్వాత ఇది వచ్చేసి జీరా పౌడర్ అండి. ఇది వచ్చేసి ధనియా పౌడరు, హాఫ్ స్పూను మెంతి పౌడర్ అండి. ఇవన్నీ వేసాక దీన్ని బాగా మరగనిచ్చుకుందాం ఇంకా, ఓకేనా. దీన్ని బాగా మరగనిచ్చాక అప్పుడు చెప్ చూపిస్తాను. ఉప్మా రెడీ అయిపోయింది, కనబడుతుంది కదా మీకు అందరికి. కొంచెం కొత్తిమీర అండి, కబాబ్ వేసేస్తున్నానండి మీకు చూపించకుండా. కొంచెం కొత్తిమీర, ఇందులో అన్నీ వేసాం కానీ కారం వేయలేదు కదా ఇందాక. ఇప్పుడు కారం వేసుకుందాం. కొంచెం కారం, కొంచెమేనండి. ఇది మరగనిద్దాము. ఇక్కడ వచ్చేసి టీ పెట్టాను. టీకి టీ పొడి వేద్దాం. వాటర్ పెట్టుకున్నాను అనమాట మీ అందరితో మాట్లాడడానికి. నెక్స్ట్ షుగర్ వేద్దాం. చారును ఒకసారి కలుపుకుందాం బాగా. అసలు కలపలేదు మనం, అట్లా మరిగించుకున్నాం. చూసారా టమాటాలు ఇవన్నీ ఉడికిపోతున్నాయి. ఒక చింతపండు అది వేసుకుంటే సరిపోతుందండి, కానీ మా ఆయనకు పులుపు సరిపోదు, మా ఆయనకు టమాటాలు వేయాలి. టమాటా చింతపండు రసం రెండు చాలా పుల్లగా కావాలి. ఇది మరుగుతుంది, దీన్ని మరగనిద్దాం. ఇంకా కొంచెం సేపు మరిగాక నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తున్నానండి. ఒకటి ఇంకా కొంచెం వేసుకుందాము. ఇవి వచ్చేసి ఆవాలు, ఇది వచ్చేసి జీలకర్ర, ఇది వచ్చేసి ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చిమిర్చి అండి. అవి బాగా అయినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు ఇవి బాగా వేయించుకుందాం. ఉల్లిపాయలు కొంచెం మగ్గాలండి, కొంచెం మగ్గుతేనే టేస్ట్ వస్తాయి. ఎందుకంటే మనం చారులో వేసి మరగబెట్టలేం కదా, అందుకని కొంచెం మగ్గనిద్దాం. పచ్చివాసన పోతే చాలు, ఎక్కువ కాకుండా. ఓకేనా, జర్ర అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక మరగబెట్టుకున్న చారు ఉంది కదండి, ఆ చారును దీంట్లో వేసేసుకోవడం. చూసారుగా, చారు రెడీ అయిపోయింది. తాలింపు పెట్టేసుకున్నాం, రెడీ. Thank you అండి, thank you for watching అండి. ఇప్పటిదాకా వంటలు అయితే చేశానండి, వంటలు అయితే ఫినిష్ అయిపోయాయి. ఓకేనా, ఆదరించండి, అభిమానించండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా, బాయ్ అండి.